హాయ్ ఫ్రెండ్స్, ఇది పెద్దలకు మాత్రమే. పద్దెనిమిది ఏళ్లపై వయస్సు ఉన్నవారు చూడటానికి అనుకూలం. పిల్లలు లేదా చిన్నవారు ఈ వీడియోను చూడకండి. ఈ వీడియో కల్పితం మాత్రమే, ఎవరినీ ఉద్దేశించి చెప్పబడింది కాదు. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సుజిత. ఉన్నతమైన కుటుంబాలలో మా కుటుంబం కూడా ఒకటి. మా ఇంట్లో నేను ఒక్కదాన్నే ఆడపిల్లను కావడంతో నన్ను ఎంతో గారాభంగా పెంచుకొచ్చారు మా నాన్నగారు. సాంప్రదాయాలకు మా ఇంట్లో చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. అందువలన చిన్నప్పటి నుంచే నన్ను చాలా పద్ధతిగా అయితే పెంచుకొచ్చారు. ఇంకా నాకు ఉన్న ఫ్రెండ్స్ కూడా చాలా తక్కువ మంది ఉండటం వలన ఎవరితోనూ అంత తొందరగా అయితే కలవలేను. అదేవిధంగా ఒకసారి నాకు ఫ్రెండ్స్ అయిన వాళ్ళని అంత తొందరగా మర్చిపోలేని కూడాను. ఇది నా నైజం. ఇక ప్రస్తుతానికి నా వయసు వచ్చేసి ముప్పై సంవత్సరాలు. అలాగే నా ఇరవయో ఏట నాకు మంచి సంబంధాన్ని కుదర్చి పెళ్లి చేసి పంపించేశారు మా ఇంట్లో వారు. కాని వాళ్లకు మాత్రం అప్పుడు ఏం తెలుసు నా నిజ జీవితంలో నేను మర్చిపోలేని ఒక సంఘటన నా పద్దెనిమిదో ఏట జరిగింది అని. అవును, మీరు వింటున్నది నిజమే. అసలు ఏం జరిగింది అంటే అవి నేను ఇంజనీరింగ్ చదువుతున్న రోజులు. హైదరాబాద్లో లో హాస్టల్లో ఉండేదానిని. మామూలుగానే నా తత్వానికి అమ్మాయిలు ఫ్రెండ్స్గా ఉండటమే చాలా తక్కువ. అలాంటిది ఇంకా అబ్బాయిలతో స్నేహం చేయాలి అంటే మాత్రం చాలా భయపడిపోతూ ఉండేదాన్ని. అందుకే మా ఫ్యామిలీ మెంబర్స్ తప్ప వేరే మగవాసన అనేదే తెలియదు నాకు. ఇది ఇలా ఉండగా ఒకరోజు నేను వేసవి సెలవులకు మా ఊరికి అయితే వెళ్ళాను. అలా నేను ఎప్పుడు సెలవులకు మా ఊరు వెళ్ళినా గాని పక్క ఊర్లో ఉన్న మా తోటలోకి కూడా వెళ్ళి సరదాగా నా స్నేహితులతో కలిసి ఆడుకుంటూ ఉండేదాన్ని. అలా నేను వెళ్ళిన ముందురోజే పంటనూర్పిడి జరిగింది. పనివాళ్లు అందరూ గింజలను సంచులకు వేసి తోటలో ఉన్న ఒక చిన్న గదిలో అయితే పెట్టారు. మా నాన్నకు ఆ రోజు టౌన్లో కొంచెం పని ఉండటం చేత నన్ను మా తోటకు వెళ్ళి ఎన్ని సంచల గింజలు అయ్యాయో లెక్క పెట్టుకొని రమ్మన్నాడు. నేను ఒక్కదాన్నే వెళ్ళను అనేసరికి మా చిన్నమ్మ కొడుకు అయిన శేఖర్ గాడిని తోడు తీసుకుని వెళ్ళమన్నాడు. దాంతో నేను కూడా సరే అని తలాడించాను. మా చిన్నమ్మ కొడుకు నాకంటే ఒక మూడు సంవత్సరాలు చిన్నవాడు. మా నాన్నవాడిని పిలిచి నాకు తోడుగా తోటకు వెళ్ళమని చెప్పాడు. ఇద్దరం కలిసి మా అమ్మ చేసిన పూరీలను ఫుల్గా లాగించి, ఓ పెద్ద గ్లాస్ హార్లిక్స్ను తాగేసి, ఇక అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాం. మేము వెళ్ళవలసిన మా తోట టౌన్కి ఒక పది కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. కొద్ది దూరం ఆటోలో వెళ్ళి అక్కడ నుంచి ఓ రెండు మైళ్ళలు నడుచుకుంటూ వెళితేనే తోట దగ్గరకు అయితే చేరుకోగలం. అలా మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన మేము కొంత దూరం షేరాటోలో ప్రయాణించి అక్కడ నుంచి కొంత దూరం నడుచుకుంటూ అయితే వెళ్ళాము.
మొత్తానికి మా తోట దగ్గరికి అయితే చేరుకున్నాము. అలా అక్కడికి చేరుకున్న మాకు తెలిసింది ఏంటి అంటే గింజలు ఉంచిన గదికి తాళం వేసి ఉంది అని. ఆ తాళం చెవులను మేము మా ఇంట్లోనే మరిచిపోయి వచ్చాము అని. ఎటు తిరిగి అందులో ఎన్ని సంచులు ఉన్నాయో మాత్రం నాన్నకు పూర్తిగా లెక్క చెప్పాలి. ఎలా అని ఆలోచిస్తూ ఉండంగానే ఈలోగా నా తమ్ముడు తోటకు వెళ్దామని బయలుదేరిన దానివి తాళాలు లేకుండా ఎలా వస్తావు అక్కయ్య అని నాపై వాడి చిరాకును అయితే చూపించసాగాడు. దాంతో హడావిడిలో మరిచిపోయాను లేరా అన్న నేను ఏమీ అనుకోకుండా కొంచెం ఇంటికి వెళ్ళి ఆ తాళాలను తీసుకుని రారా, కాస్త నీకు పుణ్యం ఉంటుంది, నేను అంత దూరం నడవలేను అని అనేసరికి సర్లే వెళ్తానులే అనుకుంటూ ఇంకా ఎక్కడ ఆగకుండా వెనక్కు తిరిగి పరిగెట్టాడు నా తమ్ముడు. ఈలోగా తోటలో ఒక్కదాన్నే ఉన్న నేను కొద్దిసేపు అటు ఇటుగా తిరుగుతూ కాలక్షేపాన్ని అయితే చేస్తున్నాను. ఈలోగా మరి పొద్దున్న తాగిన పెద్ద గ్లాసు హార్లిక్స్ కారణంగానో ఏమో తెలియదు గానీ నా పొట్టంతా పూర్తిగా పాడైపోయింది. పైగా చుట్టుపక్కల ఎక్కడా కూడాను వాష్రూంలు లేకపాయే. దాంతో ఎలాగో చుట్టుపక్కల ఎవరూ లేరు అన్న ధైర్యంతో నేను పక్కనే ఉన్న చెట్టు చాటుకు వెళ్ళి నా పొట్టభారం మొత్తాన్ని అయితే దించేసుకున్నాను. ఈలోగా నాకు ఏదో అలికిడి అయిన శబ్దం వినిపించేసరికి సడన్గా వెనక్కి తిరిగి అయితే చూశాను. కాని అక్కడ మాత్రం ఎవర నాకు కనబడలేదు. దాంతో అక్కడ ఎవరూ లేరు అని భావించిన నేను నా తమ్ముడు వచ్చేంతవరకు సరదాగా నాలో నేనే పాటలను పాడుకుంటూ కాలక్షేపాన్ని అయితే చేయసాగాను. అలా నేను నాలో నేనే పాటలను పాడుకుంటూ ఉండగా ఈలోగా ఎవరో ఒక గుర్తు తెలియని వ్యక్తి వెనక నుంచి వచ్చి నన్ను గట్టిగా పట్టుకొని నా కళ్లకు గంతలను కట్టి నన్ను స్పృహ కోల్పోయేలా అయితే చేశాడు. అంతటితో ఆగని ఆ దుర్మార్గుడు ప్రతిరోజు మేము మా తోటకు నీళ్లు పెట్టుకునే పంపు చెట్టు బోరు దగ్గరికి అయితే నన్ను తీసుకుని వెళ్ళాడు. అలా ఆ నిర్మానుషమైన ప్రాంతంలో ఎవరూ లేరు అన్న ధైర్యంతో స్పృహలో లేని నాపై తన వీర ప్రతాపాన్ని చూపించడం మొదలుపెట్టిన ఆ మొరటి పోటుగాడు తన కండలతో నన్ను పూర్తిగా పిప్పి పిప్పి చేయసాగాడు. అలా ఆ రోజు నా నిస్సహాయ స్థితిని ఆసరాగా చేసుకున్నవాడు నా వస్త్రాలను ఒక్కొక్కటిగా పూర్తిగా వలిచేసి నా అందచందాలపై తనివితీర పూర్తి ఆక్రమణను అయితే చేయసాగాడు. అలా ఆ రోజు వాడి ముచ్చట మొత్తాన్ని పూర్తిగా తీర్చుకున్న ఆ తుంటరిగాడు అక్కడికి అక్కడే నన్ను ఒంటరిగా వదిలేసి వాడి దారున వాడు ఎటో వెళ్ళిపోయాడు. ఇంకా ఆ సంఘటన జరిగిన ఒక ఆరు నెలల వరకు మామూలు మనిషిని కాకపోయిన నేను అసలు వాడు ఎవడో తెలుసుకోవాలని తెగ ఉబలాట పడిపోయాను. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను వాడు ఎవడో కనిపెట్టలేకపోయేసరికి చివరికి ముల్లును ముల్లుతోనే తీయాలి అని భావించిన నేను ఒకరోజు నా తమ్ముడితో కలిసి ఒక పథకాన్ని అయితే రచించాను.
ఆ పథకంలో భాగంగానే నేను నా తమ్ముడితో కలిసి తోటకు అయితే వెళ్ళాను. వాడికి ముందుగానే నాకు దూరంగా ఉంటూనే నన్ను గమనించమని చెప్పిన నేను ఎవరైనా గాని నన్ను వెంబడిస్తున్నట్టుగా అనిపిస్తే గట్టిగా అరిచి మరి నాకు చెప్పరా అని ఆదేశించాను. దాంతో సరే అక్క అన్నవాడు తోటలో నాకు చాలా దూరంగా నిలబడి నన్నే ఫాలో అవుతూ వస్తున్నాడు. దాంతో ఒక్కదాన్నే తోటలో ఉన్నట్టుగా నటిస్తున్న నేను సరదాగా పాటలు పాడుకుంటూ చాలా స్వేచ్ఛగా యథేచ్ఛగా తిరగడం మొదలు పెట్టాను. ఈలోగా నేను ఊహించినట్టుగానే ఏదో అలికిడ అయిన శబ్దం మరలా నాకు వినబడసాగింది. ఈలోగా దూరం నుంచి చాలా గట్టిగా అరిచిన నా తమ్ముడు అక్కయ్య జాగ్రత్త నీ వెనకాతల చూడు అని గట్టిగా అరిచి మరి నన్ను హెచ్చరించే ప్రయత్నం చేయసాగాడు. దాంతో వెంటనే నేను వెనక్కి తిరిగి చూసేసరికే అక్కడ నుండి ఎవరో ఒక మగవ్యక్తి ముఖం కనబడకుండా పారిపోవడాన్ని నేను గమనించాను. దాంతో బాగా కంగారుపడిపోయిన నేను నా తమ్ముడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. దాంతో నా తమ్ముడు చూసావా అక్క, వాడు మన తోటలో ఉన్న గింజల బస్తాలను దొంగలించడానికే వాడు ఇక్కడికి వచ్చి ఉంటాడు అంటూనే ఈ విషయాన్ని మాత్రం మనం ఇలా వదిలేయకూడదు, వెంటనే మనం పెద్దనాన్న గారితో ఈ విషయాన్ని చెప్పాల్సిందే అంటూ చాలా ఆవేశంగా ఊగిపోయాడు నా తమ్ముడు. దాంతో వాడి ఆవేశాన్ని అర్థం చేసుకున్న నేను ఇంతకీ అతను ఎవరో నువ్వు చూసవారా అని నేను నా తమ్ముడిని అడిగి అదిగేసరికి హా చూశాను అక్కయ్య, వాడే మన పక్కతోటలో పని చేస్తున్న ఆ ఎల్లయ్యగాడు అంటూ నా తమ్ముడు నాతో చెప్పిన మాటలను విన్న నైనను ఇన్ని రోజులు నాకు తెలియకుండా నా వెనకాతలే తిరుగుతూ నా జీవితాన్ని బుగ్గుపాలు చేసింది, నా సర్వస్వాన్ని మొత్తం దోచుకుని నన్ను ఇంత మనోవేదనకు గురయ్యేలా చేసింది ఆ ఎల్లయ్యగాడా అని తలుచుకుని నా మనసులో నేనే మౌనంగా రోదించసాగాను. ఓకే ఫ్రెండ్స్, ఈ మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మరలా కలుద్దాం.